తాండూరు ఆర్యవైశ్య సంఘం నూతన ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ విడుదల చేశారు. దీంతో ఈ నెల 7వ తేదీన ఆదివారం ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు జరగబడతాయి. 2024-26కు గాను జరగబోయే ఎన్నికలకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈసారి మూడు ప్యానెల్తో పాటు ఇద్దరు ఇండిపెండెంట్లు అభ్యర్థులు కూడా నామినేషన్ వేశారు. నామినేషన్ గడువు ఉన్నా ఇప్పటికే మూడు ప్యానెళ్లు వచ్చాయి. మంగళవారం రోజు అల్లంపల్లి శ్రీనివాస్ ప్యానెల్ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ వేసిన సందర్భంగా అల్లంపల్లి శ్రీనివాస్ ప్యానెల్ మాట్లాడుతూ, ఆర్యవైశ్య సంఘం మరింత అభివృద్ధి చెందేందుకు, సంఘం శ్రేయస్సుకు మా లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు.
వెంకటేశ్వర స్వామికి జై! వెంకటేశ్వర స్వామికి జై! వాసవి మాతాకి జై! కట్ట మైసమ్మకి జై! కట్ట మైసమ్మకి జై!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి!
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి!
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.